తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాల నేపథ్యంలో బీసీ రాజ్యాధికార సమితి జిల్లాల వ్యాప్తంగా సమావేశాలు నిర్వహించి క్షేత్రస్థాయిలో బీసీల నాయకత్వాన్ని పెంపొందించడానికి ప్రాంతీయ స్థానిక జిల్లా వ్యాప్తంగా కమిటీలను ఏర్పాటు చేసింది. ఇప్పటికే ఇరవై ఎనిమిది జిల్లాల్లో కార్యక్రమాలను విజయవంతంగా పూర్తి చేసింది.
బీసీలకు సామాజిక న్యాయం మరియు రాష్ట్ర హోదా అనే ఇతివృత్తంతో ఈరోజు తుక్కుగూడలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ బీసీ చైర్మన్ ఆచార్య పాల్గొన్నారు. బీసీ రాజ్యాధికార సమితి అధ్యక్షుడు దాసు సురేష్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన క్రమంలో బీసీ యువత, విద్యార్థులు, కార్మికులు, రైతులు, సహకార సంఘాలు మరియు కుల సోదరులు మరియు సోదరిమణులు పాల్గొన్నారు మరియు సంబంధిత కమిటీలలో బాధ్యతలు అప్పగించారు. బీసీ మాజీ చైర్మన్ ఆచార్య మాట్లాడుతూ ప్రభుత్వం బీసీకి సంబంధించిన కులాలకు, విద్యార్థులకు చాలా అన్యాయం చేస్తున్నారు. బీసీ విద్యార్థుల రిజర్వేషన్లలో న్యాయం జరిగేలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చూడాలన్నారు. బీసీ రాజ్యాధికార సమితి అధ్యక్షుడు దాసు సురేష్ మాట్లాడుతూ బీసీ సంక్షేమ పథకాలతో బీసీలకు రావాల్సిన పథకాలు అమలు చేయడంలో ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని, బీసీ విద్యార్థులకు రావాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ రావడం లేదు, బీసీలను రాజకీయంగా ఎదగనివ్వడం లేదని, రానున్న రోజుల్లో బీసీ కులాలు ఏకమై రాజకీయంగా ఎలా బుద్ధి చెప్పాలో మాకు తెలుసు అన్నారు.
ఒకటే మార్గము. ఆ ఓటును సరి అయినటువంటి విధంగా మనం ఉపయోగించుకున్నట్టు ఖచ్చితంగా మన వాటా మనకు దక్కుతుంది. మనం మొత్తం కోరుకోవడం, మన వాటా మనం కోరుకుంటున్నాం కాబట్టి మనం.
రెడ్డి జిల్లా బీసీ రాజ్యాధికార సమితి ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశాన్ని సురేష్ గారు నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో అనేక విషయాలు చర్చించడం, బీసీల స్థితిగతుల మీద అధ్యయనం చేసి అనేక మంది సలహాలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వ కాలేజీలలో చదివే ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు మాత్రమే ఇంజనీరింగ్లో హండ్రెడ్ పర్సెంట్ ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి వాళ్లకు ఇంజనీరింగ్ చదువుకునే అవకాశాన్ని పూర్తిగా కల్పిస్తానని చెప్పడం జరిగింది. బీసీలు ఏం పాపం చేసిండ్రు అయ్యా ముఖ్యమంత్రి గారు, ఎందుకు మీరు మాకు కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఉంది, అనేక కులాలలో పేద విద్యార్థులు ఉన్నారు, ప్రభుత్వ జూనియర్ కాలేజీలలో ఏ కులం వాళ్ళు చదివినా వాళ్ళందరికీ కూడా ప్రభుత్వమే హండ్రెడ్ పర్సెంట్ డబ్బులు కట్టి ప్రభుత్వమే ఇంజనీరింగ్ కానీ ఏదైతే నీట్ కానీ ఏ విద్యా సంస్థలల్లో ప్రభుత్వమే చదివిపియాలి. దీనికి ముఖ్యమంత్రి గారు వెంటనే బీసీలకు కూడా ఆ అవకాశాలు కల్పించాలి. అన్ని కులాలు ఇవాళ ప్రభుత్వ జూనియర్ కాలేజ్ కాలేజీలలో ఎవరు చదువుతారు?
పేదలే చదువుతారు. కాబట్టి ఆ అక్కడ చదివిన పేదలందరికీ కూడా కులాల గురించి ఆలోచన చేయకుండా ఏదైతే గవర్నమెంట్ కాలేజీలల్లో, గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివిన వాళ్ళకే ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఇంకా అనేక విషయాలు, అనేక స్థానిక సంస్థలలో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు ఇస్తామని ఇవాళటికి సంవత్సరం కాలయాపన చేసిరు. కొన్ని ఒకటి రెండు సంవత్సరాలు అయికొచ్చింది. ఎందుకంటే ఇవాళ నలభై రెండు శాతం ఇస్తానన్నది మీరే. వాళ్ళ అసెంబ్లీలో ప్రవేశపెట్టి చేతులు దులుపుకోవడం కాదు, మీరు ఆర్డినెన్స్ తెచ్చి డైరెక్ట్గా నలభై రెండు శాతం బీసీలకు ఇచ్చి ఎన్నికలకు పోవాలి. లేకపోతే ఎన్నికలను జరగ.
ఇవాళ బీసీ రాజ్యాధికార సమితి రాష్ట్రంలో బీసీల పట్ల ఈ ప్రభుత్వాలు కొనసాగిస్తున్నటువంటి వివక్షను గమనించి ఇప్పటికే ఇరవై ఎనిమిది జిల్లాలలో క్షేత్రస్థాయి పర్యటన చేసి అక్కడ నాయకత్వం నిర్మాణం చేసి కమిటీని ఏర్పాటు చేసి ఇవాళ ఇరవై తొమ్మిదో జిల్లాగా రంగారెడ్డి జిల్లాకు చేరుకోవడం జరిగింది. మెజారిటీ బీసీ పాపులేషన్ ఉన్నటువంటి జిల్లా, అదే రకంగా బీసీల నాయకత్వం కూడా దాదాపు నలభై సంవత్సరాల నుండి గణనీయంగా ఉన్నటువంటి జిల్లాలోకి మేము అడుగుపెట్టినాం. ఇవాళ కార్యక్రమం చాలా బలంగా ఘనంగా జరిగింది. ఈ యొక్క కార్యక్రమం లోపల అనేక మంది కూడా ప్రముఖులు వారి యొక్క సలహాలు సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. బీసీలు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ అభివృద్ధి పదంలోకి రావాలంటే బీసీలు చైతన్యవంతం కావాలి, జరుగుతున్నటువంటి అన్యాయాన్ని వాళ్ళు గమనించాలి, తెలుసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. దీంతో పాటు ఈ రాష్ట్రంలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ ద్వారా నలభై రెండు శాతం రిజర్వేషన్లను అటు ఉద్యోగాలలో, రాజకీయ అవకాశాలలో, ప్రభుత్వ కాంట్రాక్టర్లలో, నిధులలో, నియామకాలలో ఇస్తా అని చెప్పేసి అని చెప్పి అధికారానికి వచ్చినటువంటి విషయం మీకు తెలుసు. మరి మేమందరం కూడా ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వడం, సహకరించడం వల్లనే, సివిల్ సొసైటీ సహకరించడం వల్లనే మేము అధికారంలోకి వచ్చినామని చెప్పి రాహుల్ గాంధీ గారు కూడా చాలా స్పష్టంగా ఒప్పుకోవడం జరిగింది. మరి నిన్న ఖర్గే గారు మన తెలంగాణకి వచ్చిండ్రు. మేము ఒక విషయం అడుగుతున్నాం, ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కానీ, మంత్రులు కానీ, ముఖ్యమంత్రి కానీ వారి యొక్క ప్రాతినిధ్యపు అంశాల కోసం అనేక మార్లు, పదేసి మార్లు ప్రధానమంత్రిని కలుస్తారు. మరి మా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు అయ్యేటటువంటి క్రమంలో పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి జయలలిత గారు ఏ ఏ రకంగా అయితే పివి నరసింహ గారి యొక్క మంకు పట్టు పట్టి సాధించుకుని వచ్చిందో, మరి ఆ విధంగా ఎందుకు మరి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేయలేకపోతున్నారు? ఇవాళ మీరు ఇస్తానన్నటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ను అమలు చేయకుండా స్థానిక సంస్థల ఎన్నికలకు వచ్చేది ఉంటే బీసీలు మిమ్మల్ని గ్రామాలకు రాణిస్తారని చెప్పేసి అనుకుంటా ఉన్నారా? బీసీలు చైతన్యవంతంగా లేరనుకుంటున్నారా? ఇప్పటికీ ఇరవై తొమ్మిది జిల్లాలలో మేము కార్యక్రమాలు నిర్వహించినాం. మేము మా జాతిని మేల్కొల్పుకుంటూ మా జాతిని చైతన్యవంతం చేసుకుంటూ ఇవాళ ఎటువంటి పోరాటాలకైనా కూడా మేము సిద్ధమయ్యేటటువంటి విధంగా మా బీసీలను మేము తయారు చేసుకుంటున్నాం. బీసీ సంఘాలంటే కేవలం పేపర్లకు పరిమితం కాదు, బీసీ సంఘాలంటే కేవలం మీడియా సమావేశాలకు పరిమితం కాదు. బీసీ సమా బీసీ సంఘాలు, బీసీ రాజ్యాధికార సమితి మా యొక్క బీసీ సైన్యాన్ని, బీసీల యొక్క సంఘటిత శక్తిని కూడగట్టుకొని కోటి మంది బీసీ కార్యకర్తలను తయారు చేసే పనిలో ఉన్నది. మరి ఇవాళ ఖర్గే గారు హైదరాబాద్కు వచ్చి, తెలంగాణకు వచ్చి వచ్చినంత మాత్రాన మా బీసీల సమస్యలన్నీ కరిగిపోతాయని చెప్పేసి అని మేము ఇవాళ మీడియా ముఖంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ముఖ్యమంత్రి గారు, వ్యక్తిగతంగా మీరంటే మాకు అభిమానం ఉన్నది, కానీ అభిమానం కత్తి కత్తి బంగారది కదా అని చెప్పేసి అది మెడ కోసుకుంటారా? మేము ఇవాళ అన్యాయం జరుగుతూ ఉంటే మాకు మీరు ఎట్లా మీరు ముందుకెళ్తారు? మీ మీ ప్రాతినిధ్యపు అంశాలు, మీకు అవసరమైన అంశాలు మాత్రం పట్ల మాత్రం మీరు వెంట వెంటనే పనులు చేసుకుంటారు. ఇలా తెలంగాణ లోపల కేసీఆర్ ప్రభుత్వము పోతే కానీ మనకు మంచి రోజులు రావన్నారు. కేసీఆర్ ప్రభుత్వం హయాంలో జరిగినటువంటి అప్పులు ఏంటంటే నాలుగు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయలు. మరి గడిచినటువంటి పద్దెనిమిది సంవత్సరాల మీరు అప్పులు చేయకుండారా? రెండు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసిళ్ళు. మరి ఈ అప్పుల యొక్క భారం మా ప్రజల మీద పడట్లేదా?